ఇప్పుడు ఈ వీడియోపై మీరు చూస్తున్నటువంటి మొక్క చాలా అద్భుతమైన మొక్క. ఈ మొక్క గురించి తెలుసుకునే ముందుగా నేను అడవి మూలికల గురించి చాలా విషయాలు, నాటు వైద్యం, ayurvedam గురించి చాలా విషయాలు అయితే ఇక మీదట చెప్ చెప్తాను. ఇంతకు ముందు కూడా చాలా విషయాలు అయితే చెప్పాను. అయితే అలాంటి వీడియోలు మీకు కావాలి, నిజంగా మేము దాని గురించి తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే మాత్రం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క వీడియోలు మీకు నోటిఫికేషన్పై వస్తుంది. ఆ వీడియోలు అనేసి కంపల్సరీ అయితే చూడాలి. ఎందుకంటే ఇలాంటి ఛానల్లో దొరికే వీడియోలు అనేది మీకు ఎక్కడా కూడా అడవి మూలికల గురించి అయితే తెలియ రాదు, దొరకదు. చాలా అద్భుతమైన మొక్కలైతే అడవులో దొరికే vanamulikalu మొత్తం ఈ ఛానల్లో నేను మీకు పరిచయం చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తేనే ఆ వీడియోలు అనేటివి ప్రతి ఒక్కరు కూడా రీచ్ అవుతాయి. అయితే మీరు నిజంగా ఇంతకుముందు నా ఛానల్ చూస్తుంటే ఆ ఛానల్ ఈమెయిల్ ఐడి ఓపెన్ కాలేదు కదా, అయితే ఆ ఛానల్లో ఈ మొక్క గురించి అయితే చెప్పాను. ఈ మొక్క పేరు అయితే మీరు లైక్ చేసి కామెంట్ చేయండి. అయితే ఈ మొక్క దేనికి ఉపయోగపడుతుందో అయితే నేను చెప్తాను. ఈ మొక్క పేరు అయితే నేను ఇంతకుముందు చెప్పాను కదా, మీకు ఒక చిన్న టెస్టింగ్. ఈ మొక్క పేరు అయితే లైక్, ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. అప్పుడు మీరు నిజంగా ఫాలో అవుతున్నారా అని నాకు అర్థమవుతుంది అన్నట్టు. అయితే ఈ మొక్క ఎలా ఉపయోగపడుతుంది అని ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ మొక్క కొంతమందికి నెత్తురుగడ్డలు కానీ, సీముగడ్డలు కానీ అలాంటివి వస్తూ ఉంటాయి కదా, వేడిగడ్డలు అనేటివి ఒంటిపైన వస్తూ ఉంటాయి. అలాంటి వారికి ఈ మొక్క అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఎలాగంటే ఈ యొక్క ఆకుల్నే తెంపుకొచ్చుకోవాలి. ఒక ఐదారు ఆకులు అయితే చాలు. దీనినే నూనె కొద్దిగా వేసి ఆ ఆ ఆకుల్ని దంచాల్సిన పని లేదు. ఈ ఆకుల్ని ఆ నూనెలో వేసి బాగా లైట్గా వేడి మీదనే వేయించినారంటే ఈ ఆకు అనేది కొద్దిగా వాడినట్లు అవుతుంది. అప్పుడు దాన్ని తీసి కిందకు దించుకొని లైట్గా వేడి ఉండేటప్పుడే ఇప్పుడు మీకు ఎక్కడైతే నెత్తురు గడ్డలు, సీముగడ్డలు, వేడిగడ్డలు అయితే ఉన్నాయో అక్కడ ఈ ఆకుని లైట్గా వేడి ఉండేటప్పుడే వేసి కట్టేవాళ్ళు. గట్టిగా కట్టేసినారంటే పొద్దున్న కల్లా ఆ సీము కానీ ఆ రా నెత్తురు కానీ బయట వచ్చేస్తుంది. అప్పుడు దానికి సంబంధించిన వైద్యం అనేది మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామందికి ఈ నెత్తురు గడ్డ కానీ సీము గడ్డలు కానీ వచ్చి ఇబ్బంది పెడుతుంటాయి కదా, ఎన్నెన్నో చేస్తారు, అవి పగలవు. అలాంటి వారు ఈ యొక్క ప్రయత్నం చేసినారంటే చాలా యూస్ఫుల్ అయితే ఉంది. చాలామందికి అయితే అయ్యింది. మీరు ఒకసారి ట్రై చేసినారంటే మీకు అర్థమవుతుంది అన్నట్టు. ఓకేనా? కంపల్సరీ అయితే ట్రై చేయండి.
మీకు ఒకే ఒక రోజులో, ఈరోజు సాయంత్రం కట్టుకున్నారంటే రేపు పొద్దున్న కల్లా ఒకసారి ఓపెన్ చేసి చూడండి, ఆ సీమ్ అనేది ఎలా బయటకు వచ్చి ఉంటుందో, ఆ గడ్డ అనేది ఎలా పగులుంటుందో. ఆ తర్వాత మీరు దానికి ఆయిల్మెంట్ పోస్తారు. ఆ పుండు అనేది మానడానికి మీరు తర్వాత వైద్యం మీరు చేసుకోండి. నేను ఈ ఆకులు అయితే పగలడానికి అయితే ఉపయోగపడుతుంది. ఇంకేదన్నా మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మాత్రం ఇంకా చెప్తాను నేను. ఈ పుండ్లు మానడానికి కానీ, షుగర్కి, ప్రతి ఒక్క రోగానికి ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ నయం కాని వ్యాధులకు ఉపయోగపడే vanamulikalu మొత్తం నేను ఈ వీడియోల ద్వారా మీకు పరిచయం చేస్తాను. ప్రతి ఒక్క వనమూలిక ఏ మూలనున్నా కూడా vanamulikalu అనేటివి వదలను. మీకు ప్రతి ఒక్క వనమూలిక అయినా నేను మీ ముందుకు తీసుకొస్తాను. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా వీడియో అప్లోడ్ చేసిన వెంటనే చూడాలి, చూస్తేనే నేను మీకు చేయగలను. సపోర్ట్ లేకపోతే మనం ఏం చేయలేము. ఆ తర్వాత మీ ఇష్టం. నాకు తెలిసిన vanamulikalu మొత్తం ఎవరో చూపించినటువంటి vanamulikalu నేను మీకు చూపిస్తాను. ఓకేనా? కంపల్సరీ అయితే ప్రతి ఒక్క వీడియోలు చూ అప్లోడ్ చేసిన వెంటనే ఎప్పుడప్పుడు వస్తుందా అని వెయిటింగ్ చేయాలన్నట్టు మీరు అప్పుడుదా నేను ప్రతి ఒక్క వనమూలికలు కూడా నేను మీ ముందుకు తెస్తాను.